జగ్గయ్యపేట పట్టణంలో మాజీ శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య తన నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారంలోకి రాగానే 2.30 లక్షల ఉద్యోగాల భర్తీ, ప్రతి ఏటా జనవరి 1న జాబ్ క్యాలెండర్ అంటూ ప్రగల్భాలు పలికిన జగన్ రెడ్డి నిరుద్యోగుల్ని నిలువునా మోసం చేశారన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు లేక, రాష్ట్రానికి కొత్తగా పరిశ్రమలు రాక, స్వయం ఉపాధికి ప్రభుత్వం నుంచి సహకారం లేక యువత భవిత ప్రశ్నార్థకంగా మారిందన్నారు. జగన్ ఇకనైనా యువతను మోసం చేయటం మాని వెంటనే ఉద్యోగాలకు జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని, ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ భర్తీ చేయాలని డిమాండ్ చేశారు.
వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత యువతకు పూర్తిగా మోసం చేశారు. ఎన్నికల ముందు, ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ మా ప్రభుత్వం వచ్చాక యువతకు పెద్ద పీట వేస్తాం, ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పి, ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పని ఏమాత్రం కొత్త నోటిఫికేషన్ రావు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇండస్ట్రీస్ లేవు, IT సంస్థలు లేవు. దానివల్ల మరి నిజంగా ప్రభుత్వ ఉద్యోగాలు లేక, ప్రైవేట్ ఉద్యోగాలు లేక, ఉపాధి దొరక్క చాలామంది యువత ఇబ్బంది పడతా ఉన్నారు. చాలామంది యువత ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. యువత ప్రక్కదావ పడతా ఉన్నారు. ఈరోజు నిజంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ గంజాయి ఎక్స్పోర్ట్లో మొదటి స్థానం ఉంది, డ్రగ్స్లో మొదటి స్థానం. ఎందుకంటే యువత ఉద్యోగాలు లేక పెడదారులు పడతా ఉన్నారు. నిజంగా మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజన్తో ఎక్కడికెక్కడ పెట్టుబడులు తీసుకొచ్చి ఇండస్ట్రీస్ ఏర్పాటు చేశారు, IT సంస్థలు ఏర్పాటు చేశారు. అమరావతి క్యాప్ నిజంగా ఆ రోజు పూర్తి అయి ఉన్నట్టయితే లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామందికి ఉద్యోగ ఉపాధి దొరికాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అటువంటిది ఏమీ లేవు. ప్రభుత్వం రోజు మరి చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంతోమందికి శిక్షణ ఇప్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికే విధంగా చాలామందికి శిక్షణ ఇప్పించారు. నిరుద్యోగ యువతకి లక్షల మందికి నిరుద్యోగ భృతి కూడా ప్రతి ఏటా ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగాలు లేవు. బీసీ, ఎస్సీ, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ మీద లోన్స్ ఇస్తే వాళ్ళు స్వయంగా వ్యాపారం చేసుకోవడం, ఇండస్ట్రీ పెట్టుకోవడం, ఏదో విధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, కాపు, అదేవిధంగా ఈబీసీ అందరికి కూడా బ్యాంకుల ద్వారా లోను సబ్సిడీతో కూడినటువంటి లోన్స్ ఇచ్చేవాడు. మరి ఆ విధంగా చాలామంది.